శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష, అందులో ఉద్దానం ప్రాంతం దేశానికి ప్రపంచానికి తెలుసు అధ్యక్ష. కిడ్నీ వ్యాధులతో ఎంతమంది చనిపోతున్నారు. 2019లో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టి ఫౌండేషన్ వేసాం అధ్యక్ష. దురదృష్టవశాత్తు 2019లో ఓడిపోయాం. గత ప్రభుత్వం భవనాలు అయితే కట్టింది అధ్యక్ష. కట్టి 2023లో అప్పటి ముఖ్యమంత్రి దాన్ని అట్టహాసంగా ప్రారంభించి ఎవరూ చేయని పని స్వాతంత్ర భారతదేశంలో నేనే చేశాను అని చెప్పి చాలా పెద్ద పెద్ద ప్రసంగాలు చేశారు అధ్యక్ష. అప్పుడు మేము అక్కడికి వెళ్ళడానికి మాకు అవకాశం లేదు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నాను. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరాల కాలంతో లెక్కిస్తే ఒక్కటి ప్రయోజనకరమైన పని ఈ జిల్లాకి చేశాడని ఆయనకు చెప్పమనండి. నేను అసెంబ్లీలో కూడా అడిగాను ఆయన. మరి అచ్చెన్నాయుడు అప్పుడు ఏం చేశాడు? ఎక్కడున్నాడు అచ్చెన్నాయుడు? ఎక్కడున్నాడు అచ్చెన్నాయుడు? ఇచ్చాపూర్లో ఒక సమస్య ఉండేది, రోజు చచ్చిపోతున్నారు అన్నది పేపర్లో వచ్చేది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన స్వయంగా ఇచ్చాపూర్ చూశాడు గనక కిడ్నీ బాధితులందరి కోసం ఏంటి కారణం అన్న చూస్తే నీరు, గ్రౌండ్ వాటర్ తాగితే లాభం లేదు, రీసెర్చ్ చేసినటువంటి వాళ్ళందరూ చెప్పారు. అందుకోసం హీరమండలం రిజర్వాయర్ దగ్గర నుంచి 700 కోట్ల రూపాయల డబ్బు ఇచ్చి ఉద్దానం ప్రాంతంలో ప్రతి ఊరికి ఇంటికి నీరు తీసుకెళ్లి శాశ్వతంగా ఆ కిడ్నీ రోగాలు అనేవి లేకుండా చేయాలన్నటువంటి ప్రయత్నం జరిగింది. ఇప్పటికే కిడ్నీతో దెబ్బతిన్న వాళ్ళకి ఏం చేయాలి? ఒక 15,000 రూపాయలు ఎవరి మంతాలకి ఇచ్చి భోజనానికి ఇబ్బంది లేకుండా వాటిని కుటుంబ సభ్యులు వదిలేయకుండా చూసే పని చేయించారు. అక్కడే మన డాక్టర్ కాన్స్టిట్యున్సీ పలాసలో 100 కోట్లతో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ దీనికోసమని పెట్టి రేపో మాపో నిర్మాణం అయిపోతుంది, మార్చిలోనో ఏప్రిల్లోనో డాక్టర్ ఇనాగరేట్ చేస్తామంటున్నారు. ఏం జరగలేదంటారు. చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నాడు ఉమ్మడి రాష్ట్రంలో, దీంట్లో 15 సంవత్సరాలు. ఒక్కటి చెప్పు నువ్వు, ఇన్ని ఓట్లేసి అధికారం ఇచ్చినటువంటి ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నటువంటి జిల్లాకి ఈ పని గొప్పది నేను చేశానని ఈ 15 సంవత్సరాల్లో చెప్పు.